హాయ్ అండి, నమస్తే. ఈరోజు రెసిపీ chicken liver fry అండి. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఇలా చికెన్ లివర్ని తీసుకొని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత తగినంత కారం, రుచి సరిపడినంత సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని బాగా ఇలా కలుపుతూ ఉండాలండి. ఇలా బాగా కలుపుకుంటే మనకి ముక్కలకి అనేది మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ బాగా పడుతున్నాయి. ఇలా బాగా మొత్తం ఇలా కలుపుకొని 10 to 15 minutes ఇలా పక్కన పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టుకోవడం వల్ల మనకి చికెన్కి మసాలా కారం అది బాగా పడతాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయినాక ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి ముక్కలు, లివర్ ముక్కలు ఇలా మొత్తం వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని ఇలా ఒకసారి ఇలా మొత్తం కలుపుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి లివర్ ఫ్రై. చాలా టేస్టీ కూడా ఉంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. చూసారు కదా, ఇలా మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇలా మొత్తం కలుపుకొని ఒకసారి 2 మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం అండి. ఇలా చికెన్ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా సపరేట్ అవుతుందండి. ఇలాగా చూసారా ఎంత వాటర్ వచ్చిందో. ఇలా వాటర్ అంతా సపరేట్ అవుతుంది. మొత్తం ఇలా కలిపేసుకొని మళ్ళీ 2 మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. చాలా టేస్టీ కూడా ఉంటుందండి. బ్యాచిలర్స్కి అయితే చాలా ఈజీగా వండుకోవచ్చండి ఫ్రై. చాలా సింపుల్గా అయిపోతుంది. బాగా యూస్ఫుల్ అవుతుందండి బ్యాచిలర్స్కి వీడియో అయితే. చాలా టేస్టీ కూడా ఉంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి లివర్ ఫ్రై. చూసారు కదా, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. చాలా రకాలుగా చేసుకోవచ్చు, కాకపోతే నేనైతే సింపుల్గా ఎక్కువ శ్రమ పడకుండా ఇలానే చేసుకుంటానండి. చాలా ఈజీగా అయిపోద్ది ఫ్రై, చాలా టేస్ట్ కూడా ఉంటుందండి. చూసారు కదండి అలా బాగా ఫ్రై అవుతున్నాయో. మనకి ఇలా మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ ఫ్రై చేసుకుంటే ముక్కలు అనేది లోపల కూడా బాగా ఫ్రై అవుతాయి, పచ్చివాసన లేకుండా ఉంటాయండి. చాలా టేస్టీ కూడా చేసుకోవచ్చండి. చూసారా, మళ్ళీ ఇలా ఒకసారి మూత పెట్టుకొని మళ్ళీ తీసి మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మనకి ముక్కలు మొత్తం బాగా ఫ్రై అవి టేస్టీగా వస్తుంది. చూసారు కదా ఎలా బాగా ఫ్రై అవుతున్నాయి. ఇలా మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. బ్యాచిలర్స్కి అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చండి.
చూసారు కదా ఎలా బాగా ఫ్రై అయినాయి. అప్పుడు కొంచెం కలర్స్ చేంజ్ అయినాయి. ఇలా బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి లివర్ ఫ్రై అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా ఎక్కువ శ్రమ పడకుండా సింపుల్గా అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. చూసారు కదండి, ఇలా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఉంటే ఇలా వేసుకొని బాగా 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కొత్తిమీర లేదండి నా దగ్గర, కరివేపాకు వేసుకున్నాను. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని 2 మినిట్స్ పాటు మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఇలాగా 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకున్నా. కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయిపోయింది. ఇంకా చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి లివర్ ఫ్రై అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. బ్యాచిలర్స్కి అయితే బాగా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాండి వీడియో. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు కదా. చూసారు కదా, ఇలా స్టవ్ ఆపేసుకుంటే అయిపోద్దండి లివర్ ఫ్రై. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.